Hey guys, welcome to my channel K K vlogs official. So ఇవాళ వీడియో ఏంటి అంటే morning skin care అనమాట. నేను బేసికల్గా బేసికల్గా వాడే కొన్ని ప్రోడక్ట్స్ని మీకు చూపిస్తాను. చాలా సింపుల్ ప్రోడక్ట్స్ అనమాట. ఇవి సమ్మర్లో యూస్ చేస్తే మన skin చాలా గ్లోయింగ్గా కనిపిస్తుంది. సో ఫస్ట్ వచ్చేసి నేను సింపుల్ ఫేస్ వాష్ వాడతాను, అది చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి నా డే క్రీమ్ అనమాట. ఇది గుడ్ వైబ్స్ నుంచి నేను తీసుకున్నాను, చాలా బాగుంటుంది. ఇది స్కిన్ని గ్లో చేస్తుంది, ఇంకా చాలా చాలా ఈజీగా స్కిన్లోకి అబ్జర్వ్ అవుతుంది. ఒకసారి చూడండి మీరే. సో నెక్స్ట్ వచ్చేసి సీరం అనమాట. ఇది గోల్డ్ సీరం. కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ పడింది నాకు, కానీ చాలా బాగుంటుంది ఇది కూడా. నేను యూజ్ చేసే ప్రోడక్ట్స్లో ఇది కూడా మెయిన్ పార్ట్ అనమాట. ఇది నిజంగా స్కిన్ని చాలా గ్లో చేస్తుంది. అండ్ ఇంకోటి వచ్చేసి మాయిశ్చరైజర్. ఈ మాయిశ్చరైజర్ నేను ఆక్వాలాజికా నుంచి తీసుకున్నాను ఆఫర్లో. ఆక్వాలాజికాలో ఆఫర్ ఉన్నప్పుడు సన్ స్క్రీన్ అండ్ మాయిశ్చరైజర్ ఈ టూ ఆర్డర్ పెట్టుకున్నాను. చాలా తక్కువ ప్రైస్కే వచ్చాయి. దీని టెక్స్చర్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. విత్ ఇన్ సెకండ్స్లో స్కిన్లోకి అబ్జార్బ్ చేసుకుంటుంది ఇది. అండ్ నెక్స్ట్ మెయిన్ పార్ట్ వచ్చేసి ఇది సమ్మర్ కాబట్టి ఎవ్రీ గర్ల్ ఖచ్చితంగా కంపల్సరీ వాడాల్సిన ప్రోడక్ట్ అనమాట ఇది సన్ స్క్రీన్. ఇది కూడా ఆక్వాలాజికా నుంచి తీసుకున్నాను. ఆక్వాలాజికా ప్రోడక్ట్స్ మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయి. స్కిన్లో స్కిన్లోకి చాలా ఈజీగా అబ్జర్వ్ అవుతాయి. అండ్ the texture కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నేను మెయిన్గా వాడేది మాత్రం ఈ ప్రోడక్ట్స్ మాత్రమే. సమ్మర్ కదా, ఇవి లేకుండా అసలు ఎక్కడికి వెళ్ళను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నా ఫేవరెట్ లిప్ బామ్ ఆక్వాలాజికా. ఇది కూడా ఆఫర్లోనే తీసుకున్నాను, buy one get one. And last వచ్చేసి షియా బటర్. ఇది బాడీ లోషన్ అనమాట. ఇది గుడ్ వైబ్స్ నుంచి తీసుకున్నాను.